Hello hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి ఒక అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఫ్రెండ్స్, నేను వచ్చేసి గవర్నమెంట్ అప్డేట్స్ అండ్ స్కీమ్స్ అలాగే శారీస్ వీడియోస్ కూడా చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందు ఈ అదిరిపోయే శుభవార్త ఏంటో ఒకసారి చూసుకున్నట్లయితే, పోస్టల్ డిపార్ట్మెంట్ అనేది మనకు చాలా చాలా శుభవార్త చెప్పింది. సో ఫ్రెండ్స్, దీనికైతే క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ మాత్రమే. ఇప్పుడైతే ఫుల్ డీటెయిల్స్ చూసే చూసేద్దాము. First of all, central government అనేది మనకు పోస్టల్ డిపార్ట్మెంట్ చాలా అదిరిపోయే శుభవార్త చెప్పింది. ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల పదమూడు జాబ్స్ అయితే మనకు రిలీజ్ చేశారు. వీటికి అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేయాలి, ఫీజు ఏంటి, ఇలా ఇలాంటివన్నీ చూసుకున్నట్లయితే నో ఫీజు ఫ్రెండ్స్. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే అసలు ఫీజే లేదు. అండ్ ఓసీ ఈ ఈబీఎస్ ఈబీసీ వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉందన్నమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే అసలు ఫీజే లేదు. అండ్ ఎక్కడ అప్లై చేయాలి? ఆన్లైన్లో మనం ఎక్కడైనా అప్లై చేయొచ్చు ఫ్రెండ్స్. అలాగే మీ మొబైల్లో కూడా అప్లై చేయొచ్చు. ఆన్లైన్లో అంటే మీ సేవ దగ్గరికి వెళ్ళి చేయాలి, అది అందరికీ తెలిసి తెలుసు కదా. సో ఫ్రెండ్స్, వీటికి కావాల్సిన documents passport size photo and and tenth class mark list, signature and mobile number, ఇప్పుడు యాక్టివ్లో ఉన్న మొబైల్ నెంబర్. దీనికైతే ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, ఓన్లీ టెన్త్ క్లాస్ మెరిట్ ఆధారంగా వస్తుందన్నమాట జాబు. ఇంకెందుకు మరి ఆలస్యం, ఎవరైనా టెన్త్ క్లాస్ బాగా మెరిట్ వచ్చిన వాళ్ళు ఉంటే, అండ్ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు చాలా తొందరగా వస్తుంది. సో అప్లై చేసుకోండి వెళ్ళి. మీరు అప్లై చేసిన తర్వాత ఇన్ కేస్ సెలెక్ట్ అయితే మీ మొబైల్ నెంబర్కి మెయిల్ లేదా మెసేజ్ రూపంలో వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, మొబైల్లో ఎలా అప్లై చేయాలనేది ఇప్పుడు one by one step by step నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇది ఎలా చేయాలనేసి అయితే లింక్ ఓపెన్ చేయగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్లో ఉన్న ఖాళీ బాక్స్ ఉంటుంది. ఆ ఆప్షన్లో వచ్చేసి మనం మొబైల్ నెంబరు ఎంటర్ చేయాలన్నమాట. అండ్ రెండో కాలంలో వచ్చేసి ఈమెయిల్ అనేది ఎంటర్ చేయాలి. ఈమెయిల్ ఈమెయిల్కి అనేది మనం ఎంటర్ చేయగానే ఒక ఓటీపీ అనేది రాది రావడం జరుగుతుంది. అక్కడ ఓటీపీ సబ్మిట్ చేయాలి. సో ఫ్రెండ్, అలా మనం సబ్మిట్ చేస్తేనే ప్రాసెస్ అనేది ముందుకు వెళ్తుంది. First of all mobile number ఒక కాలంలో ఫస్ట్ కాలంలో సబ్మిట్ చేస్తే ఒక ఓటీపీ వస్తుంది, దాన్ని వెరిఫై చేస్తుంది. మళ్ళీ మెయిల్ రెండో కాలంలో మెయిల్ ఇవ్వాలి, దానికి కూడా ఒక ఓటీపీ వస్తుంది. అది మనం సబ్మిట్ చేయగానే వెరిఫై చేస్తుంది. అండ్ నెక్స్ట్ థర్డ్ కాలం వచ్చేసి ఫ్రెండ్స్, అప్లికెంట్ నేమ్ అంటే మనం ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ నేమ్ ఇవ్వాలి. దయచేసి ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, కొందరికి ఆధార్ కార్డ్స్లో ఒక విధంగా ఉంటుంది, సర్టిఫికేట్స్లో ఒక విధంగా ఉంటుంది. దయచేసి రెండు సేమ్ ఉండేలాగా చూసుకోవాలి. ఇది ఎలాగనేది మీకు ఆల్రెడీ తెలుసు. ఆధార్ అప్డేట్ సెంటర్కి వెళ్తే మనం ఒకేలా ఉండేలాగా చూస్తారు. ఇలా ఒకేలా ఉంటేనే మనం ఏదైనా చేయగలం అనమాట, లేకపోతే అది ఇనెలిజిబుల్ అవుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ కాలంలో ఫాదర్ నేమ్ అడుగుతుంది. యాజ్ it is me mark లిస్ట్లో ఎలా ఉందో అలాగా అలాగే ఇవ్వండి అనమాట. ఫాదర్ నేమ్ నేము తర్వాత మీ నేమ్, ఫాదర్ నేమ్ తర్వాత. So friends, next date of birth. Date of birth mark లిస్ట్లో అనేది ఏ విధంగా ఉందో సేమ్ యాజ్ it is అదే ఇవ్వండి.
తర్వాత వచ్చేసి జెండర్ అడుగుతుంది, తెలుసు కదా, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ ఎంటర్ చేయండి. సో నెక్స్ట్ కమ్యూనిటీ అడుగుతుంది, అంటే మీరు ఎస్సీనా, ఎస్టీనా, ఓబీసీనా, ఓసీనా, ఇలా మీరు ఏ కమ్యూనిటీకి చెందిన వారైతే ఆ కమ్యూనిటీ అయితే అక్కడ ఫిల్ చేయండి. నెక్స్ట్ ఏ ఇయర్లో టెన్త్ క్లాస్ పాస్ అయ్యారని అడుగుతుంది. Sorry friends, first of all అది ఏ ఏ స్టేట్ అని అడుగుతుంది, ఇందాక మనం రెగ్యులర్గా చెప్పుకునే విధంగా. సో ఏపీ అయితే ఏపీ, తెలంగాణ అయితే తెలంగాణ పెట్టండి. అండ్ లాస్ట్ ఇయర్ అడుగుతుంది అనమాట, టెన్త్ క్లాస్ ఏ ఇయర్లో పాస్ అయ్యారో ఆ ఇయర్ అయితే అక్కడ ఎంటర్ చేయండి. సో ఫ్రెండ్స్, సబ్మిట్ చేయగానే అక్కడ ఒక క్యాప్చా అనేది వస్తుంది. ఆ క్యాప్చా ఫిల్ చేయగానే అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది, ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. అలాగే ఆప్షన్స్ వస్తాయి, మీకు ఏమైనా డిజేబుల్ అంటే ఏదైనా హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన వాళ్ళైతే అది ఎంటర్ చేయండి. నెక్స్ట్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లాంగ్వేజ్ హిందీ, ఇంగ్లీష్, తెలుగు అని మూడు అయితే కంపల్సరీగా సెలెక్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ ఇంట్లో ఎవరైనా ఎంప్లాయీ ఉన్నారా అనేసి అడుగుతుంది. సో దాదాపుగా లేరనే అక్కడ ఫిల్ చేయండి. నెక్స్ట్ ఒక ఫోటో సిగ్నేచర్ అనేది అప్లోడ్ చేయాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ ముందే మీరు ఫోటో అనేది డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఫోటో అప్లోడ్ చేసే ముందు ఒకవేళ మన మొబైల్లో సైజెస్ అనేది తేడాగా ఉంటాయి, వాటిని మనం ఇంక్రీజ్ చేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. అలాగే ఒక వైట్ పేపర్ మీద సైన్ చేసి పెట్టుకొని ఉండాలి, దాన్ని మనము డౌన్లోడ్ చేసుకొని ఇప్పుడైతే సబ్మిట్ చేయాలి. ఇంత ప్రాసెస్ వచ్చేసి ఎందుకులే రిస్క్ అనుకుంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫీజు ఉండదు, మనకైతే I mean OC EBC వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉంటుంది కదా. సో వెళ్ళి మీ సేవలో అయితే అప్లై చేయండి. ఓకేనా? మరి మీకు యూజ్ అయ్యింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక గవర్నమెంట్ జాబ్స్ అండ్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.